ఒక 60+ ఇయర్స్ ఆవిడ కళ్ళు బాగా తిరిగిపోతున్నాయి. ముఖ్యంగా పడుకొని ఇటు అటు తిరిగినప్పుడు కానీ, లేదా కిందికి వంగినప్పుడు కానీ, సడన్గా పడుకొని లేచినప్పుడు కానీ, ఈ సమస్య ముఖ్యంగా 2 ఏళ్ల నుండి తను బాధపడుతున్నారు. అలా బాధపడుతూ తను తిరగని హాస్పిటల్ అంటూ లేదు. పెద్ద పెద్ద హాస్పిటల్లో చూయించుకున్నారు. అందరి దగ్గర నుంచి తనకు వచ్చిన సొల్యూషన్ మెడిసిన్స్ లైక్ వర్టిన్ కానీ, లేదా డిజిటాక్ కానీ, లేదా స్పిన్ ఫ్రీ కానీ వాడడం జరిగింది. దీంతో పాటు మరికొందరు ఎక్సర్సైజెస్, బ్రాండ్ ఆఫ్ ఎక్సర్సైజెస్ అని విఆర్టీలో ఉంటాయి. సో ఈ ఎక్సర్సైజెస్ ఒక పేపర్లో తనకి ఇవ్వడం జరిగింది. ఇలా ఎక్సర్సైజెస్ చేసుకోమని చెప్పడం వల్ల తను చేయడం మొదలుపెట్టారు. ఇలా చేస్తూ ఉండగా తన సమస్య రోజు రోజుకి పెరుగుతూనే ఉంది కానీ తగ్గటం లేదు. ఇలా వాళ్ళ అమ్మ తన అమ్మకి బాలేదు అని చెప్పేసి తన కూతురు యుఎస్లో ఉంటారు. ఇండియాకి వచ్చేసి వెంటనే రీసెర్చ్ ద్వారా మన క్లినిక్ తెలుసుకొని మన క్లినిక్కి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం తన సిమ్టమ్స్ని కనుక్కొని, తన సిమ్టమ్స్ని బట్టి బీపీపీవీ లాగానే ఉన్నాయి కాబట్టి బీపీపీవీ ఎవాల్యుయేషన్ చేయడం జరిగింది. బీపీపీవీ ఎవాల్యుయేషన్లో తేలింది ఏంటి అంటే తనకున్న సమస్య కాంప్లికేటెడ్ బీపీపీవీ అని తేలింది. సో ఈ తిన విషయంలో మాకు యూజువల్గా 15 మినిట్స్లో రికవర్ అవ్వాల్సిన బీపీపీవి మాకు 2 నుంచి 4 రోజులు టైం పట్టింది రికవర్ అవ్వడానికి. సో తను ఇప్పుడు ఫోర్త్ డే తర్వాత తను రికవర్ అవ్వగలిగింది. బట్ స్పిన్నింగ్ సెన్సేషన్ అంటూ తన కంప్లైంట్స్ ఏమీ లేవు. ఆ మాన్యువర్స్ చేసేసిన తర్వాత ఒక వారం 15 రోజుల తర్వాత ఎక్సర్సైజెస్ ఇవ్వడం జరిగింది తనకి. సో ఇప్పుడు తను బాగానే ఉన్నారు అండ్ బాగానే చేసుకుంటున్నారు. ఈ పేషెంట్ వల్ల మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, యూజువల్గా బీపీపీవి అనేది మనం ఒక 15 నిమిషాల్లో రికవర్ చేసేయొచ్చు కరెక్ట్ డయాగ్నోసిస్ దాన్ని బట్టి. బట్ తెలుసుకోకుండా అనవసరంగా ఎక్సర్సైజెస్ ఫాలో అవడం వల్ల మరికొందరు యూట్యూబ్లో చూసి ఎప్లీ మాన్యువర్ అనేది చాలా మిస్యూజ్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల సమస్య ఎక్కువ అవుతుందే కానీ తగ్గదు. ఇలాంటి సమస్యలు మీకు ఎప్పుడైనా ఫేస్ చేస్తే అప్పుడు పర్టిక్యులర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకొని దాని తర్వాతే ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ప్రయత్నించండి.